రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఫెస్టివల్ కమిటీ సభ్యుల చేత Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఫెస్టివల్ కమిటీలో ఉండే సభ్యులే ట్రస్ట్ బోర్డు కమిటీ సభ్యులుగా ఉంటారని అన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకోపోయి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని అన్నారు.
అదేవిధంగా గజర నరేష్ ఓం అగ్నిని చప్పట్లతో శివతేజో భవ విష్ణురేవ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ. ఒక్క నాటక చిన్న పెంచలేడు పెంచాలా మనం పెంచలేడు క్లాస్ తీసుకో. అందరికీ ఉండండి, మీరు ఉండండి. ఏలూరు శిరీష, నరేష్, యువరమ్మ, గొర్రెలోదన.
శ్రీమతి సాయంత్రం 5 నుంచి 6 దాకా, మధ్యాహ్నం 12 నుంచి 1 వరకు, సాయంత్రం 5 నుంచి 6 వరకు ఇది దర్శనాలు. అదేవిధంగా 22వ తేదీ నుంచి 2వ తారీఖు దాకా దసరా 11 రోజులు అంతరాలయ ప్రవేశం లేదు. ఎందుకంటే అంతరాలయ ప్రవేశం కల్పిస్తే అంతరాలయంలో పోతూ వస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ ఉంటే ఆ యొక్క అర్చకులు వచ్చేవాళ్ళు ఎవరు కూడా అమ్మవారు కనపడే పని లేదు. దయచేసి ఆ దర్శనం లేదు. ఇప్పుడు ఫెస్టివల్ కమిటీ చైర్మన్ గా మా ఇంటి ఆడపడుచు ఏలూరు శిరీష గారు.
రాజరాజేశ్వరి అమ్మవారి దసరా మహోత్సవాలు రాజరాజేశ్వరి గుడిలో ఘనంగా జరుగుతాయి. ప్రతి ఏడాది ఇది అనేక సంవత్సరాలుగా వస్తున్న ఘనమైన ఆధ్యాత్మిక సాంప్రదాయం. రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ఒక నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు జిల్లాలోనే ప్రసిద్ధి చెందిన అమ్మవారి దేవస్థానం. అలాంటి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం, ఆ యొక్క అమ్మవారి దయ వల్ల, రూరల్ ప్రజల దయ వల్ల 1కి 3 సార్లు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా నేను ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నా. రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంతో నాకున్న బంధం ఈనాటిది కాదు. 89వ సంవత్సరంలో ఫిబ్రవరి 10వ తారీఖున నా వివాహం జరిగిన వేళ దర్గామిట్ట టీటీడీ కళ్యాణ మండపంలో వివాహం పూర్తయిన తర్వాత కుటుంబ సమేతంగా అమ్మవారి దేవస్థానానికి విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీస్సుల వల్ల నేను, నా కుటుంబం అందరం కూడా ఎంతో సంతోషంగా ముందుకు సాగుతున్నాం. ఆ యొక్క అమ్మవారి గుడికి ట్రస్ట్ బోర్డు ప్రధానంగా రాజకీయాల్లో పదవులు అనేవి మిగతా దగ్గర ఏ విధంగా వస్తాయి, కానీ ట్రస్ట్ బోర్డుల్లో పదవులు రావాలంటే కేవలం అమ్మవారి ఆశీస్సులు ఉంటేనే, ఆ యొక్క దేవుడి ఆశీస్సులు ఉంటేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఒక పవిత్ర కార్యక్రమం కోసం రాజరాజేశ్వర అమ్మవారి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు కమిటీ సాంకేతిక కారణాలతో రావటం ప్రధాన కమిటీ ఆలస్యమైనందున ఆ యొక్క ప్రధాన కమిటీలో ఏ సభ్యులైతే ఉన్నారో ఆ సభ్యుల్నే ఫెస్టివల్ కమిటీగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, దేవాదాయ శాఖ కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ వారి సహకారంతో ఆ యొక్క ఫెస్టివల్ కమిటీ జీవో ఇవ్వడం జరిగింది. అతి త్వరలోనే ప్రధాన కమిటీ కూడా వస్తుంది. ఆ ప్రధాన కమిటీ కూడా ఈరోజు రాజరాజేశ్వరి గుడిలో ఫెస్టివల్ కమిటీ ఏదైతే ఉందో అదే ప్రధాన కమిటీగా ఉంటుంది. ఒక్క పేరు కూడా మార్పు చెందే అవకాశం లేదు. ఇందులో భాగంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంది కాబట్టి అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురిని కలగలిపి వివిధ కమిటీల్లో నియామకాల్లో అవకాశం ఇస్తున్నాం. ఒక దగ్గర బీజేపీకి ఎక్కువ, ఒక దగ్గర జనసేనకి ఎక్కువ. ఆ యొక్క అవకాశాలను బట్టి, పరిస్థితులను బట్టి అందరం కూడా కూటమిలో ఒక పక్షాన్ని ముందుకు సాగుతున్నాం. అదే కాకుండా రాజకీయ పార్టీలే కాకుండా వేసే ట్రస్ట్ బోర్డు సభ్యుల్ని అమ్మవారి భక్తుల్లో వేయండి, ఆ యొక్క అమ్మవారి మీద నమ్మకం ఉన్న వాళ్ళు వేయండి, అమ్మవారికి సేవ చేయాలా తపన ఉండే వాళ్ళు వేయండి అని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి మొత్తం ప్రతి కమిటీ సభ్యులు కూడా ఆ యొక్క ఆధ్యాత్మిక భక్తి కలిగిన వారిని నియమించడం జరిగిందని చెప్పని ప్రధానంగా చెప్తూ ఉన్నా. అయితే రాజరాజేశ్వరం వారిలో శాశ్వత దేవస్థాన కమిటీ చైర్మన్ ఉంటారు, మిగతా వాళ్ళంతా ట్రస్ట్ బోర్డు సభ్యులే. ఈరోజు దురదృష్టం వారు కూడా లేరు, ఇంకా కొత్త నియామకం జరగల. అయితే ఫెస్టివల్ కమిటీలో మనం ఈ ఫెస్టివల్ కమిటీలో ఒక ముగ్గురిని, ఒకరిని చైర్మన్గా, ఒకరిని కో చైర్మన్గా, ఒకరిని సెక్రటరీగా నియమించుకోవడం మొత్తం కూడా జరగడం జరిగింది. ఫెస్టివల్ కమిటీలో మాత్రం ఫెస్టివల్ కమిటీకి చైర్మన్ ఉంటారు, అదేవిధంగా చైర్మన్తో పాటు కో చైర్మన్ ఉంటారు, కో చైర్మన్తో పాటు సెక్రటరీ కూడా ఉంటారు, మిగతా వాళ్ళ సభ్యులు ఉంటారు. కానీ ఉత్సవాలు పూర్తయి ప్రధాన కమిటీ వచ్చిన దాకా వీళ్ళు దాంట్లో కొనసాగుతారు. ప్రధాన కమిటీ వచ్చిన తర్వాత అందులో చైర్మన్లు, వైస్ చైర్మన్లు, సెక్రటరీలు ఏముండరు, ఆ కమిటీ సభ్యులు ఉంటారు. అయితే ఫెస్టివల్ కమిటీలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫెస్టివల్ కమిటీలో ఏ సభ్యులైతే ఉన్నారో అదే సభ్యులు తూచా తప్పకుండా ప్రధాన కమిటీలో కూడా ఉంటారని చెప్పని కూడా తెలియజేస్తూ ఆ యొక్క ఫెస్టివల్ కమిటీ ఈరోజు ఎంపిక కాబోతున్న చైర్మన్ గారికి, కో చైర్మన్ గారికి, సెక్రటరీ గారికి, ట్రస్ట్ బోర్డు సభ్యులకి, అదేవిధంగా రాబోయే రోజుల్లో శాశ్వతంగా అంటే 2 ఏళ్ల పాటు ఈ యొక్క ట్రస్ట్ బోర్డు ఉండబోతున్నటువంటి ఇదే కమిటీ సభ్యులకి నేను మనవి చేస్తున్నా. మీరందరూ కూడా దీన్ని ఒక హోదాగానో, ఒక పదవిగానో, అధికార దర్పంగానో భావించకుండా అమ్మవారికి సేవ చేయాలా, వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు. ముఖ్యంగా అంతర్లాలయం వద్ద ఎక్కడా భక్తులకి మనోభావాలకు ఇబ్బంది లేకుండా మీరు నిర్వహించాలని చెప్పని, ఒకరికొకరు ఒకరి మీద ఒకరు ఆధిపత్య ధోరణి కాకుండా అందరూ కార్పొరేటర్లు లేదా చెక్స్ అందరూ ఒకరికొకరు మొత్తం కూడా కలిసికట్టుగా పనిచేయాలని, మీకు అండగా మేమందరం కూడా ఉంటాం. అటు నేను కానీ, రాజానాయుడు కానీ, అదేవిధంగా కార్పొరేటర్ చెక్ సహాయాలు కానీ మేమందరం కూడా ఉంటాం. అందరం కూడా కలిసిమెలిసి ఈ యొక్క గుడితో మా మొగరా సురేష్ కూడా మొట్టమొదటి నుంచి బీజేపీ నాయకులు మొగరా సురేష్ కూడా ప్రత్యేక బంధం ఉంది. అందరం కలిసి ఒక నవ్వుతో నా భవిష్యత్తు అన్న రీతిలో గతంలో జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది, అనుమానం లేదు. అంతకంటే ఇంకా బాగా ఈ ఉత్సవం జరిపించాలా. దయచేసి సాధారణ భక్తుల మనోభావాలకి ఇబ్బంది లేకుండా, సాధారణ భక్తులకి నష్టం కలగకుండా చర్యలు తీసుకోవాలా. ఈవో గారికి, ఇంత అందరి అధికారులకి ఒక మాట చెప్పాను, నేను ఎక్కడా స్థానిక శాసనసభ్యుడిగా జోక్యం చేసుకోను. ఎంతవరకంటే అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించేదానికి నేను నా కుటుంబంతో వస్తాం. మిగతా విషయాలన్నీ ఏదైనా ఉంటే ఫోన్లో మానిటరింగ్ చేసుకుంటాం. మీకు కూడా మీ విధులకు అడ్డం వచ్చే పని ఉండదు. అయితే ఈవో గారు, trust board, festival committee chairman గారిని, అదేవిధంగా కమిటీ సభ్యుల్ని, వీళ్ళందరినీ కలగలుపుకొని మీరు ఆ భక్తులు, ఎందుకంటే దాతలు కూడా దండిగా ఉన్నారు ఈ గుడికి. ఏ గుడికైనా సరే దాతలు అత్యంత ముఖ్యం. ఆ దాతల సహకారం అనేది ఆ గుడి అభివృద్ధికి ఎంతో మేలు చేస్తుంది. ఆ యొక్క దాతల కూడా ప్రత్యేకంగా గౌరవ మర్యాదలతో, ఆ దాతలు కూడా ప్రత్యేకంగా గౌరవ మర్యాదలతో ఉండే విధంగా, అదేవిధంగా రాజరాజేశ్వరి భక్త మండలి ఉంది, మీరు కూడా ఆ విధంగా అక్కడ భక్తుల మాలాధారణ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా పూర్తి చొరవ తీసుకుని అన్ని జాగ్రత్తలు తీసుకుని, ముఖ్యంగా ఫైర్ ఇంజిన్ దగ్గర నుంచి ఏదైతే అన్ని ఒకటి కాదు విద్యుత్ దగ్గర నుంచి అన్నిటి విషయాల్లో కూడా పోలీస్ చెక్ పోస్ట్ దాకా జాగ్రత్తలు తీసుకోండి. ఆ రథోత్సవ సందర్భంగా ఆ యొక్క రోడ్డు మీద ఎక్కడ అంతరాయం లేకుండా చూసుకోవాలని చెప్పని కోరుకుంటూ, మరోసారి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రియ పత్రికా విలేకరులకి, అదేవిధంగా ఈ యొక్క వేదిక అలంకరించినటువంటి నాతో పలకరించినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం తెలియజేసుకుంటూ, ఇప్పుడు మొట్టమొదటగా ఫెస్టివల్ కమిటీ చైర్మన్, ఆ ఫెస్టివల్ కమిటీ చైర్మన్గా నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, నాకు అత్యంత సన్నిహితులు, నా కోసం ఎంతో కష్టం చేసిన వ్యక్తి, అన్నిటికీ మించి అమ్మవారి మీద అత్యంత విశ్వాసం కలిగిన వ్యక్తి ఏలూరి శివనాయుడు సతీమణి ఏలూరు శిరీష గారిని చైర్మన్గా నియమిస్తున్నాను. మీ అందరి ఆమోదంతో చప్పట్లతో ఏలూరు శిరీష గారిని లాస్ట్లో కప్పేస్తున్నాను, లాస్ట్లో కప్పేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఫెస్టివల్ కమిటీ వైస్ చైర్మన్గా గతంలో ఈ దేవస్థానం కమిటీలో కూడా కొనసాగారు. వారికి కూడా అమ్మవారి మీద, ఆ యొక్క ఆధ్యాత్మిక వాతావరణం మీద ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది. వ్యక్తిగతంగా అటు నాకు వారు అత్యంత సన్నిహితులు. ఎన్నికల వేళ కూడా బాగా కష్టించి పనిచేసిన వ్యక్తి. అన్నిటికీ మించి రాయదాసులతో అనుబంధం ఉంది. ఆ యొక్క దూడశెట్టి దొరబాబుని మీ అందరి చప్పట్లతో కోచైర్మన్గా నియమిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా మన మిత్రపక్షం కాబట్టి జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల అడ్వైజరీ కమిటీలో జనసేనకి అవకాశం ఇవ్వలేకపోయినాం, బీజేపీ అవకాశం కల్పించాం. ఆ రోజు జనసేనకి చెప్పాం, దీని పరిహారం మరో దగ్గర ప్రాధాన్యత ఇస్తామని. అందుకే రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆ యొక్క ఫెస్టివల్ కమిటీ కార్యదర్శిగా జనసేన నాయకులు అమ్మవారి భక్తుడు బిరదవోలు చంటిని మీ అందరి చప్పట్లతో ప్రకటిస్తూ ఉన్నాం. ఇక కమిటీ సభ్యులుగా శ్రీమతి దావులూరి జమున ఫెస్టివల్ కమిటీ సభ్యులు, ప్రధాన కమిటీలు కూడా సభ్యులే. అదేవిధంగా శ్రీ గజరా నరేష్, వీరిద్దరు కూడా నాకు నా కుటుంబానికి అత్యంత సన్నిహితులు. అమ్మవారి పట్ల వారికి కూడా పూర్తి భక్తిశ్రద్ధలతో ఆధ్యాత్మికంగా పనిచేసే వ్యక్తులు. అదేవిధంగా శ్రీమతి మాణికాల నాగమణి, ఈ యొక్క నాగమణి గారిని గతంలో కూడా నియమించుకున్నాం. ఆ తర్వాత నేను అధికారానికి దూరంగా జరిగిన తర్వాత నాగమణి గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీ అందరికీ తెలుసు. అయినా తెగించి పోరాటం చేసి ఒక వీరనారి విప్లవ నాయకి ఝాన్సీ లక్ష్మీబాయి ఏ విధంగా ఆనాడు స్వాతంత్రం కోసం పోరాటం చేసిందో ఝాన్సీ లక్ష్మీబాయితో నాగమణిని నేను పోల్చలేను. కానీ అదే పోరాట పటిమతో ఆ యొక్క అధికారం మనం లేని వేళ నేనే 1-2 సార్లు ఎందుకమ్మా ఆడికి వెళుతూ వాళ్ళు అవమానాలు గురి చేస్తారు, అమ్మవారి దండం పెట్టుకోవచ్చాయంటే వాళ్ళు ఎవరన్నా అవమానాలు గురి చేసేది ఎలా స్పందించాలో నాకు తెలుసు, ఎలా పోరాడాలో నాకు తెలుసు అని ఆఖరి దాకా పోరాటం చేసిన శ్రీమతి నాగమణి. అదేవిధంగా శ్రీమతి చీపన తేజ, శ్రీమతి చీపన తేజ, శ్రీమతి చీపన తేజ.